Welcome to DY news.
ఉపముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు సొంత మండలంలోనే దారుణం. అక్రమ చేపలు చెరువుల యజమానులు బరితెగింపు. చేపల పెంపకందారులపై క్రిమినల్ కేసులు పెట్టాలి cpm పార్టీ డిమాండ్. దేవరాపల్లి మండలంలోని దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయని అక్రమ చేపల పెంపకందారులు బరితెగింపుకు పూనుకుంటున్నారని వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని cpm జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి బిటి దొర డిమాండ్ చేశారు. బుధవారం దేవరాపల్లి మండలంలోని కొత్తపేట, కలిగోట్ల, ములకాలపల్లి, పెదనందిపల్లి, తారువా గ్రామాల్లో అక్రమంగా చేపలను చెరువులను పరిశీలించిన అనంతరం వారు మాట్లాడారు. దేవరాపల్లి మండలంలోని దాదాపుగా 1000 ఎకరాల్లో అక్రమ చేపల చెరువులు తవ్వకాలు చేపట్టారని, ఏ ఒక్క చెరువుకు అనుమతులు లేవన్నారు. ఇతర జిల్లాలకు చెందిన వ్యాపారులు, అక్కడ ప్రజలు, రైతులు ఇటువంటి పెంపకాలను వ్యతిరేకించడంతో ఇక్కడ రైతులకు డబ్బులు ఆశ చూపించి భూములు లీజుకు తీసుకొని అక్రమంగా చేపల చెరువులు తవ్వకాలు చేపట్టారని తెలిపారు. లాభాల కోసం ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడుతూ వీటి పెంపకం కోసం పశుమాంసం, చికెన్ వ్యర్థాలు, చనిపోయిన గొర్రెలు, మేకలను బ్రాండ్ ఇతర కంపెనీల్లో క్యాంటీన్లో వ్యర్థాలను చేపలకు వేసి పెంపకం చేపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వీటిని తిన్న ప్రజలు అనారోగ్య పాలవుతున్నారని తెలియజేశారు. ఈ ప్రాంతంలోని రైవాడ ప్రాజెక్టు ఉండటంతో నీళ్లను చేపల చెరువులకు వాడుకుంటూ వృధా నీటిని క్రింది పొలాలకు వదిలి దానివల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. గతంలో వీటిపై రెవెన్యూ, పోలీసు, ప్లీనరింగ్ ఇరిగేషన్ అధికారులు నిఘా ఉండేదని ఉప ముఖ్యమంత్రి సొంత మండలం అవ్వటంతో అధికారులు భయపడి పూర్తిగా వదిలిపెట్టేశారని తెలిపారు. దీంతో చేపల పెంపకందారులు పూర్తిగా బరితెగింపుకు పూనుకొని విచ్చలవిడిగా చికెన్, పశుమాంసం వ్యర్థాలను చేపల చెరువుల్లో గ్రైండింగ్ మిషన్లను పెట్టి గ్రైండింగ్ చేసి చేపలకు వేస్తున్నారని తెలిపారు. గతంలో పోలీసులు, విజిలెన్స్ అధికారులు ప్రత్యేక నిఘా పెట్టి గ్రైండింగ్ మిషన్లు, బెల్టులు తీసుకొని వచ్చేయటం, వ్యర్థ పదార్థాలను తరలించిన వాహనాలను పట్టుకుని కేసులు నమోదు చేసేవారని తెలియజేశారు. ప్రస్తుతం అధికార పార్టీ నాయకులకు మామూళ్లు తప్ప ప్రజలు ప్రాణాలతో లెక్కలేదని తెలిపారు. ఇంతటి దౌర్భాగ్యపు పరిస్థితులు జిల్లాలోని మరెక్కడా లేవని అన్నారు. అక్రమ సంపాదనలకు ఆశపడి అధికార పార్టీ నాయకులు చేపలు చెరువులు యజమానులు కొమ్ము కాస్తున్నారని తెలిపారు. వెంటనే చేపల చెరువులపై ఉన్న గ్రైండింగ్ మిషన్లను వెంటనే తొలగించాలని, అనుమతులు లేని చేపలు చెరువులు పెంపకందారులపై క్రిమినల్ కేసులు పెట్టి వ్యర్థ పదార్థాల నివారణకు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
anakapalli జిల్లా దేవరాపల్లి మండలంలోని అక్రమ చేపల చెరువులు వ్యాపారం అనేటువంటిది విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. ఈ మండలం అనేటువంటిది ఆసామాసా మండలం కాదు. ఈ రాష్ట్రంలోనే పేరొందినటువంటి ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ మంత్రి బూడి ముత్యాలనాయుడు ఉన్నటువంటి మండలం ఇది. ఈ మండలంలోని ఏ ఒక్క చెరువుకి కూడా అనుమతులు అనేటువంటివి లేవు. ఈ చెరువులో అక్రమంగా చేపల పెంపకం అటువంటి జరుగుతూ ఉంది. ఈ చేపలన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లోని ఇతర దేశాల్లోని నిషేధించినటువంటి చేపల్ని ఇక్కడ తీసుకొచ్చి పెంపకాలటువంటివి ఇక్కడ జరుపుతూ ఉన్నారు. ఈ చేపలకి పశుమాంసం, అదేవిధంగా చనిపోయినటువంటి గొర్రెలు, కోళ్ళు, వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి పెంపకాలటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, చచ్చిపోయిన కోడిని ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ వేయటువంటి జరిగింది. అక్కడేమో చనిపోయినటువంటి గొర్రెల్ని తీసుకొని వచ్చి మేకల్ని ఈ చెరువులంతా వేసి పశువు ఇక్కడ చేపలంటువంటి పెంపకం చేస్తూ ఉన్నారు. దీని మీద గతంలో అనేక సార్లు ఈ ఫిషరింగ్ అధికారులకి, జిల్లా కలెక్టర్లకి ఫిర్యాదు చేశాం. కానీ వాళ్ళకి నిమ్మక నీరెత్తినట్టు వాళ్ళు మామూలు కక్కుర్తిపడి ఈ రోజు పట్టించుకోవడం అటువంటిది జరగట్లేదు. ఇక్కడ మంత్రి గారు ఉన్నారు, వాళ్ళ ఒత్తిళ్ళకి మేము చేయలేకపోతున్నాం అని చెప్పేసి నిస్సహాయ స్థితిలో ఈ రోజు అధికారులు ఉన్నారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చేపల చెరువులకి రైవాడ ఇరిగేషన్ నీళ్ళు అటువంటివి రోజు వాడుకుంటా ఉన్నారు. ఇరిగేషన్ నీళ్ళు ఇక్కడేమో రైతులకేమో తాగడానికి నీళ్ళు లేవు, పశువులకు నీళ్ళు లేవు. రైవాడ పంట పండించుకుని రైతులకి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కానీ చేపల చెరువులకు మాత్రం విచ్చలవిడిగా ఇరిగేషన్ నీళ్ళు అటువంటి పెట్టుకుని ఇక్కడ నీళ్లు నింపుకొని వాళ్ళు చేపల పెంపకం జరుగుతున్నారు. రైతులకి ఈరోజు డబ్బులు ఆశ చూపించి వాళ్ళకి లీజులకి డబ్బులు ఇచ్చి వాళ్ళ భూములన్నీ కూడా చేపల చెరువు కింద మార్చేసి వాళ్ళ రైతులను కూడా ఈరోజు మోసం చేసి అనేక మంది చేపల చెరువుల యజమానులు కూడా ఇక్కడ నుంచి దుకాణాలు సర్దించినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. కానీ ఇది మంత్రి గారికి తెలుసు. కానీ మంత్రి గారికి తెలిసినా కానీ ఇక్కడ కనీసం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఆయన బినామీల పేరు మీద ఆయనకు కూడా అనేకటువంటి చేపల చెరువులు ఉన్నాయి. గతంలోనూ కూడా ఆయన్ని క్యాట్ ఫిష్ నాయుడు అని పిలిచేవారు. ఆయన కూడా క్యాట్ ఫిష్ బహిరంగంగా పెంచినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆయన మండలంలోనే ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితులు ఉంటే ప్రజల ప్రాణాలకు లెక్కే ఉంటుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రజల ప్రాణాలకి ఇక్కడ లెక్కలేదు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు ఈ చేపలు తిని ఈ కింద ఈ పొలాలకి నీళ్ళు వెళ్ళి పశువులు చనిపోయి ఆ చుట్టుపక్కల కళ్ళాల్లోనే పెంచుకున్నటువంటి నాటుకోళ్ళని కుక్కలు తినేసి ఆ విధంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈరోజు రైతాంగం ఎదుర్కొంటా ఉన్నారు. ఈ ప్రాంతం రైతులు చెప్పుకోలేక మంత్రి గారికి భయపడి అనేకటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అధికారులు స్పందించి ఎట్లా ఈ చేపల చెరువులు డిస్మెంటల్ చేయాలి. ఆ డిస్మెంటల్ చేసి మొత్తం పశుమాంసం, గొర్రెలు, అదేవిధంగా చికెన్ వ్యర్థ పదార్థాలు వేసి పెంచినటువంటి చేపల యజమానులపై క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళు జైల్లో పెడితే తప్ప ప్రజల ప్రాణాలకి ఈరోజు విలువ ఉండదు, లెక్క ఉండదు. కాబట్టి ప్రజల ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి మేము cpm పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాం.